Welcome to DY news.
ధాన్యాన్ని చివరి గింజ వరకు కొనుగోలు చేయాలి. ధాన్యం తరలింపులో మిల్లర్లు అలసత్వాన్ని సహించం. ప్రభుత్వ పాఠశాల, కళాశాలల్లో విద్యార్థులకు, ప్రభుత్వం హాస్పిటల్లో రోగులకు పౌష్టికాహారాన్ని అందించాలి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. కొల్చారం మండలం పోతన్శెట్టిపల్లి గ్రామంలో ఐకేపీ వారి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిన అనంతరం మండల కేంద్రంలోని సత్యసాయి రైస్ మిల్ మరియు కేజీవీబీ పాఠశాలలో వంటగదిని, వంటలను వండే వస్తువులను పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లాలో వరి ధాన్యాన్ని చివరి గింజ వరకు కొనుగోలు చేసి రైతులకు సత్వరమే వారి అకౌంట్లలో డబ్బులు జమ చేయాలన్నారు. రైతులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఉండాలని ఆదేశించారు. ధాన్యం తరలింపులో మిల్లర్ల అలసత్వాన్ని సహించమన్నారు. ధాన్యం లోడింగ్, అన్లోడింగ్ లో ఇబ్బంది కలగకుండా ఉండేందుకు మిల్లర్లు సహకరించాలన్నారు. పౌష్టికాహారాన్ని అందించాలి. ప్రభుత్వ పాఠశాల, కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు, ప్రభుత్వం ఆసుపత్రిలో రోగులకు మంచి నాణ్యమైన పౌష్టికాహారాన్ని అందించాలన్నారు. విద్యార్థులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా చూడాలన్నారు. వంటగది, వంట సామాగ్రిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచాలని కేజీవీబీ పాఠశాల సిబ్బందికి సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి శ్రీరామ్, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని లారీలు వెయిట్ చేస్తున్నాయి అన్నట్టు కనిపిస్తుంది. ఎన్ని టాయిలెట్స్ ఉన్నాయి?
టోటల్ 15.
20 మెంబర్స్. అన్ని ఫంక్షనల్ ఉన్నాయా?
ఫంక్షనల్.
స్టోర్ రూమ్
ఏమన్నారు గేమ్స్ ట్రై చేశాను.
అయితే మీద కాదు, అంటే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఈ కిందిది ఉంది కదా, సో మీరు వాడినాక ఇప్పుడు సపోజ్ ఇవన్నీ మీరు వాడుతూ ఉన్నారు, ఇవన్నీ వాడుతూ ఉన్నాక కిందిది అట్లనే వదిలేస్తాం. సో ఇప్పుడు ఇది ఎప్పుడు వచ్చినాయి? ఇది మొత్తం ఈ స్టాక్ అంతా ఎప్పుడు వచ్చింది?
ఈ స్టాక్ నవంబర్ 1.
నవంబర్లో వచ్చింది.
క్లీన్ చేసిన దాన్ని
పక్కకు జూట్ బ్యాగ్.
జూట్ బ్యాగ్ ఇది
ఇది బాగా చేసింది.
క్లీన్ చేసిందేనా?
ఇది బాగా చేసిందే సార్. ఇది బాగా లేనిది ఇగో ఇందులో వస్తుంది సార్.
చేసుకుంటూ అందులో పోస్తున్నారు సార్ డస్ట్బిన్లో.
ఇది చేసుకుంటా బాగా లేనిది.
బాగలేని బాగున్నాయి రెండు ఒకటే దగ్గర పెట్టొద్దు, మీరు సపరేట్ పెట్టుకోవాలి.
బ్యాగ్ అట్లా వస్తున్నాయి సార్.
వస్తుంది సార్.
సో ఇవి బయట పెట్టేయండి, ఇక్కడ పెట్టకండి, దీంతో కలిపి పెట్టొద్దు.
సరే సరే సార్. ఈ కోతుల బాధకు లోపల పెట్టాల్సి వచ్చింది సార్. ఎక్కడ బయట ఏది
మీరు బయట పెట్టే ఇప్పుడు దాంతో వేరే కూడా ఇన్ఫెక్షన్ వస్తుంది.
సరే.
నేను రోజుకి 20 సార్లు కడుగుతా చేతులు.
సరే సార్.
అట్లా మనం కూడా ఎప్పుడు కడుక్కుంటూ ఉండాలి, ఎందుకంటే వేరే వాళ్ళతోని వాళ్ళకి తినిపిస్తాం కాబట్టి వీళ్ళు కుకింగ్ ఎంత నీట్గా చేస్తారో వడ్డించేటప్పుడు కూడా అంతనే నీట్గా చేయాలి. సో ఏ విధమైన మన ఈ చేతులలో ఏమి దుమ్ము అవి ఇవి లేకపోతే పాడైపోయిన వస్తువులు ఏమైనా పట్టుకొని అదే చేతితో వండించినాం అనుకోండి, సో అప్పుడు మనకి ప్రాబ్లం అవుతుంది.
సరే సార్.
సో చపాతీలు ఏమైనా చేస్తారా?
చేస్తాం సార్.
చపాతీలు వడ్డించేటప్పుడు కూడా మన గ్లౌజెస్ లాంటివి ఇవ్వండి.
చేసుకుంటాం సార్.
ఇదొకటి పెట్టుకోవాలా.
మాస్కులు కూడా పెట్టుకుంటాం సార్.
అవి మనకి ప్లాస్టిక్ కవర్స్వి గ్లౌజెస్ వస్తాయి చూడండి, ప్లాస్టిక్ గ్లౌజెస్
మాస్కులు ఉన్నాయి సార్.
కట్ట దొరుకుతాయి మనం పక్కల
అవి పెట్టుకోండి.
మూలకాలు మూలకాలు తెలుగు మీడియం నైన్త్ క్లాస్ ఎలిమెంట్స్.
లిథియం.
ఫస్ట్ ఏది వస్తుంది?
ఒక డ్రాయింగ్ షీట్ ఇచ్చి ఆ పీరియడ్ టేబుల్ చేపించి ఇక్కడ అయ్యలు అతుకు పెట్టించేసి ఒక గ్రూప్ ఇచ్చేసి ఆ పని చేయించి అది ఇక వీళ్ళు రోజు చూడాలి.
అది నేర్పియండి. అది ఎంత ఎలిమెంట్స్ కాకపోతే ఎట్లా? ఇప్పుడు సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము టోటల్గా మన జిల్లాలో ఉన్న రెసిడెన్షియల్ మోడ్లో ఉన్న స్కూల్స్, కాలేజెస్, హాస్టల్స్ సో సుమారుగా 105 ఉన్నాయి మనకి టోటల్ రెసిడెన్షియల్ మోడ్. అంటే కేజీబీవీస్ కానివ్వండి, బీసీ వెల్ఫేర్ హాస్టల్స్, స్కూల్స్ కానివ్వండి, అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ కానివ్వండి, మైనార్టీ వెల్ఫేర్ కానివ్వండి, ట్రైబల్ వెల్ఫేర్ కానివ్వండి, so different types of managements of ప్రభుత్వ రంగంలో ఉన్న రెసిడెన్షియల్ మోడ్లో ఉన్న స్కూల్స్, కాలేజెస్ అన్నీ కలుపుకుంటే ఒక 105 ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా మనము మండల్ స్పెషల్ ఆఫీసర్స్తో ఒక టీం వేయడం జరిగింది. సో ఆ mandal special officers team so ఈ 2-3 డేస్లో, ఈ రోజు నుంచి మొదలుకొని ఒక 2-3 డేస్లో మొత్తం అన్నీ కూడా అన్ని ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. సో ఇన్స్పెక్షన్ చేసి బేసికల్గా ఒక 4 విషయాలు వీళ్ళు ఇన్స్పెక్షన్లో చూడడం జరుగుతుంది. ఒకటి ఏంటంటే స్టోరేజ్. సో స్టోర్ రూమ్స్ అన్నీ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, పాత స్టాక్ కొత్త స్టాక్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, బియ్యం ఏ క్వాలిటీ బియ్యం వస్తుంది, వెజిటేబుల్స్ ఏ క్వాలిటీ వెజిటేబుల్స్ వస్తున్నాయి, ఎగ్స్ ఏ క్వాలిటీ వస్తున్నాయి, సో ఇవన్నీ చెక్ చేస్తారు. కుకింగ్ మెటీరియల్స్, కంటైనర్స్ కానివ్వండి, యూటెన్సిల్స్ అవన్నీ ప్రాపర్గా ఉన్నాయా లేవా అవన్నీ చెక్ చేస్తారు. కుకింగ్ స్టాఫ్ ప్రాపర్గా అన్నీ వాషింగ్ చేస్తున్నారా లేదా, హైజీన్ మెయింటైన్ చేస్తున్నారా లేదా అవన్నీ చెక్ చేస్తారు. అదేవిధంగా సర్వింగ్, సో సర్వింగ్ చేసేటప్పుడు కూడా ప్రాపర్ గ్లౌజెస్ అవి వేసుకొని మాస్క్ వేసుకొని సర్వ్ చేస్తున్నారా లేదా అవన్నీ కూడా చెక్ చేస్తారు. సో ఈ ఈ త్రీ ఇంపార్టెంట్ ఎలిమెంట్సే కాకుండా సో ఓవరాల్గా హైజీన్ ఎట్లా ఉన్నది అక్కడంతా కూడా మొత్తం, సో అవన్నీ కూడా వాళ్ళు చెక్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ చెక్ చేసి కూడా మనం ఒక ప్రొఫార్మా ఇచ్చినాం. దాంట్లో వాళ్ళు నివేదిక ఇస్తారు. నివేదిక ఇచ్చి అక్కడ ఏమైనా గ్యాప్స్ ఉంటే అవన్నీ కూడా రెక్టిఫై చేపిస్తాం. ఇంకా వాళ్ళకి ఏమైనా అవసరం ఉంది, రిక్వైర్మెంట్ ఉందంటే కూడా ఆ రిపోర్ట్ బట్టేసి కూడా అవన్నీ కూడా మేము స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.